నమస్తే, welcome to dot news. AP కుర్రాడు దుమ్ము రేపాడు. ఆడుదాం ఆంధ్ర పోటీల్లో అదరగొట్టి చెన్నై టీంలోకి ఎంటర్ అయిపోయాడు. తన దమ్మేంటో, స్టేట్ టాలెంట్ ఏంటో చూపించాడు. ఇలా ప్రతిభ దాగున్న ఎంతో మంది పేదవాళ్లు ఆడుదాం ఆంధ్ర ద్వారా వెలుగులోకి వస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మారుమూల గ్రామాల్లో దాగి ఉన్న టాలెంట్ ను వెలికితీస్తూ ప్రోత్సహిస్తోంది. అందుకు నిదర్శనమే విజయనగరానికి చెందిన పవన్. ఇది ఆడుకోవడానికి మాత్రమే కాదు, ఆడించడానికి, అద్భుత ప్రతిభను వెలికి తీయడానికి వైసీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. దీనివల్ల ఎంతో మంది నిరుపేదలు, అర్హత ఉండి బయటకు రాలేని వాళ్ళు, ప్రతిభ ఉండి వెలుగులోకి రాని వాళ్ల కోసమే ఏర్పాటు చేశారు. విజయనగరం జిల్లా జామి మండలానికి చెందిన నిరుపేద పవన్లోని క్రీడా స్ఫూర్తి, నైపుణ్యాలను గుర్తించిన చెన్నై సూపర్ కింగ్స్ ఐపీఎల్ యాజమాన్యం ఆ కుర్రాడిని తమ టీంలో చేర్చుకునేందుకు ముందుకు వచ్చింది. త్వరలో జరిగే ఐపీఎల్ టోర్నమెంట్ కు సంబంధించి సన్నాహాలు జరుగుతూ ఉండగా ఇప్పుడు పవన్ ను సైతం తమ టీంలో చేర్చుకుంటామంటూ చెన్నై సూపర్ కింగ్స్ టీం వెల్లడించింది. పవన్ ను చెన్నై తీసుకువెళ్లి ప్రొఫెషనల్ ట్రైనింగ్స్ తో శిక్షణ ఇప్పించి పవన్ ను తురుపు ముక్కలా తయారు చేస్తామంటుంది ఆ టీం. తన స్నేహితుడు పవన్ కు ఇంత మంచి ఛాన్స్ దక్కినందుకు చాలా సంతోషంగా ఉందంటున్నారు పవన్ ఫ్రెండ్స్. కేవలం ఆడుదాం ఆంధ్రాలో పాల్గొని సత్తా చూపించడంతో తనకు ఈ అవకాశం వచ్చిందని అంటున్నాడు పవన్. తనలాంటి గ్రామీణ క్రీడాకారులకు ఈ క్రీడా పోటీలు ఎంతో ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని అందిస్తున్నాయని పవన్ అంటున్నాడు. వైసీపీ ప్రభుత్వం ప్రత్యేకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర ద్వారా ఇలాంటి ఎంతో మంది మెరికల్లాంటి కుర్రాళ్లు వెలుగులోకి వస్తున్నారు.
Please subscribe dot news.